వరంగల్ జిల్లా వర్ధన్నపేట నియోజకవర్గం ఐనవోలు శ్రీ మల్లికార్జున స్వామి దైవ దర్శనానికి station Ghanpur MLA Kadiyam Srihari, ZP chairman Sudheer Kumar, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్రావు, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ భోగి పర్వదినాన ఐనవోలు మల్లికార్జున స్వామి దైవ దర్శనానికి వస్తే అందుబాటులో ఉన్న దేవాలయ డైరెక్టర్లు ఎద్దు సత్యనారాయణ, కూస చిరంజీవి రెడ్డి, ఖీమా నాయక్, కొండేటి మమత, ఈవో అద్దంకి నాగేశ్వరరావుతో కలిసి వెళ్లి పూర్ణకుంభంతో స్వాగతం పలికి గర్భాలయంలోకి తీసుకుని వెళితే పాలకొరకం వరకు దర్శనం టికెట్లు చూపించాలని కోరినట్లు బీఆర్ఎస్ పార్టీ నాయకుల వ్యాఖ్యలు వారి విజ్ఞతకే వదిలేస్తున్నామని, తప్పుడు ప్రచారం చేసుకుంటూ మాట్లాడితే కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఊరుకోరని దేవాదాయ ఉత్సవ కమిటీ హెచ్చరించారు.
నిన్న జరిగిన భోగి ఉత్సవాలలో ఐనవోలు ఉత్సవ కమిటీ నిన్న ఉత్సాహంగా పాల్గొని నిన్న స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే గారు కడియం శ్రీహరి గారు, మాజీ మంత్రి ఎర్రబెల్లి దయాకర్ రావు గారు, మాజీ ఎమ్మెల్యే అరూరి రమేష్ గారు, డిసిబి చైర్మన్ రవీందర్రావు గారు మరియు వారితో పాటు మరికొందరు రావడం జరిగింది. దానికి మేము ఉత్సవ కమిటీ సభ్యులం అందరం కలిసి ఈవో గారు మరియు ఎద్దు సత్యనారాయణ, నేను, మాతో పాటు ఇంకో ఇద్దరు ముగ్గురు అందుబాటులో ఉన్నవారు వారికి స్వాగతం పలకడానికి, పూర్ణకుంభంతో స్వాగతం పలకడానికి, రాజకీయాలు వేరైనప్పటికీ రాజకీయ కోణంలో కాకుండా మేము ఒక ఉత్సవ కమిటీ సభ్యులుగా, పాలకవర్గ సభ్యులుగా మేము వారిని స్వాగతం పలికేందుకు పోలీస్ స్టేషన్ ముందు ఉన్న వారికి రావడం జరిగింది. పూర్ణకుంభంతో స్వాగతం పలికి వారిని తీసుకుపోవడం జరిగింది. వారు రావడం జరిగింది. వారిని భోగి ఉత్సవాలలో బీఆర్ఎస్ నాయకులు వచ్చి వారు వారి యొక్క 10 సంవత్సరాల పాలనలలో వాళ్ళ అవినీతికి, అక్రమాలకు అలవాటు పడి నిన్న పారదర్శకంగా కేఆర్ నాగరాజు గారు పెట్టిన ఇన్స్ట్రక్షన్స్కు జీర్ణించుకోలేక వారి యొక్క పెత్తనం అనేది గుడిలో ఆజమాయిషి చెల్తలేదనే ఉద్దేశంతో కమిటీ సభ్యులు, ఉత్సవ కమిటీ, దేవస్థానం ఉత్సవ కమిటీ సభ్యుల మీద బురద జల్లి వెళ్ళాలనే సదుద్దేశంతో వారి యొక్క మనోభావాలు, వారి యొక్క అహంకారపూరిత ధోరణి, వారి యొక్క కుట్రపూరిత ధోరణి అనేది ప్రజలందరికీ అర్థమైంది. కాబట్టి రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా ఉన్న పాలనలో ఇలాంటి తప్పులకు ఆస్కారం లేదనేది వారు ముందు ముందు గ్రహించే రోజులు ముందనే ఉంటాయి. మేమే దొంగలం అనేది వారే గుర్తిస్తారు. వారికి ఇప్పటికి కూడా వారి ప్రజలందరూ వ్యతిరేకించినప్పటికీ కూడా వారి పోకడలు అనేది అదే మార్గ బీఆర్ఎస్ నాయకులు జీర్ణించుకోలేక ప్రజలు వ్యతిరేక తీర్పు ఇచ్చినప్పటికి కూడా, వారు ఓడిపోయినప్పటికి కూడా వారు వారి ప్రజల తీర్పును గౌరవించి సంయమనం పాటించాల్సి ఉండి వారి యొక్క గతంలో చేసిన తప్పులు ఇక ముందు జరగకుండా ఉండే విధంగా చూసుకునేది పోయి వారు జీర్ణించుకోలేని రాజకీయాలు గుడిలో చేస్తారు. ఇలాంటి తప్పుడు నిర్ణయాలతోటి, తప్పుడు ఆవేశాలతోటి ఇలాంటివి చేస్తే మాత్రం డైరెక్టర్ లాగా మేమందరం ఖండించడానికి సిద్ధంగా ఉన్నాం. వారి ఆగడాలను సహించేది లేదు అని ముక్తకంఠంతో డైరెక్టర్ అందరం వెల్లడిస్తూ హెచ్చరిస్తున్నాం.